లాగా అయిపోయినాడు మనిషి.
సిగ్గు లేదు, అందరూ అలా సిగ్గుపడ్డు.
మళ్ళీ సిగ్గుపడుతున్నాడు చూడండి.
సిగ్గుపడ్డు, సిగ్గు అనేది లేదు వాడికి,
చూడండి మొత్తం బూరలు ఇట్లా అయిపోయినాయి, సిగ్గుపడుతున్నాడు పాపం.
సిగ్గు అనేది లేదు వాడికి.
మీరేందమ్మా హాఫ్ షర్ట్ వేసుకున్నారేంది?
మరి అది అందరూ చూడాలని అయినా లేకపోతే ఫుల్ చెట్టు వేసుకుని వంట చెత్త అంటేని చెప్పు.
చలికాలంగా ఉంది.
చలి చలికాలం ఉంటే నాకు వయసు అయిపోయింది కదమ్మా, నాకు చలి ఏంటి
మీకేం వయసు అయిపోయిందమ్మా, మీరు సావిత్రి లాగుంటే.
అబ్బో వావ్ కనకమ్మ
మరే.
బూరలు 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 పకోడీలు బాగా చేసుకొని తింటున్నారు.
బూరెలుండేదా అబ్బా. పొద్దున గారెలు తినేసాం, చెరుగో మూడు మూడు సార్లు వంట స్వీట్లు.
ఇది స్వీట్ లడ్డువా? Okay okay okay.
Sweet laddu.
అమ్మ మీలాగే ఉంది అది కూడా స్వీట్. బాబా బాబా మెరిసిపోతున్నాయి, గోల్డెన్ కలర్ లాగా ఉన్నారు.
ఆ తక్కువ పోయినాయి ఒకటి ఒకటి జంట జంట అయిపోయినాయి.
అయ్యో నువ్వు చూసావు కదా, నువ్వు చూస్తే అలాగంటిపోతాయి. నువ్వు చూసావా అది భస్మేది, ఇది రానంటుంది ఇది.
దిష్టి తగులుతుందని
నువ్వు చెవు దగ్గర బనా బనా అనుకో, తిండి సరిగ్గా తిండమ్మా, టప్పు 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 అంటే తింటాడు.
ఏం ఏందో సౌండ్ వస్తున్నాయి తింటంటే ఎందుకో మరి, ఎందుకంటావు?
అది సౌండ్ ఎందుకు వస్తున్నాయంటే బాగా ఏగినాయి ఎందుకే కరెక్ట్గా.
ఏగిని బాగా. అదొకటే చేశారు పండగకి, ఇంకేం చేయలేదా?
అంతే అవి రెండే.
కూర్చో. సరిగ్గా మేము తీసుకునేటప్పటికి ఆడ అదృష్టం, నాది దురదృష్టం అని మెమోరీ నిండిపోతుంది.
ఆహా అంతా క్షేమమేనా
అమ్మా నాకు రెండు పెడితే తినేసిపోతా.
అంతే వెళ్ళిపో వీడు.
అమ్మా? అమ్మ కొత్త ఫ్రిడ్జ్ కొన్నది, ఏమీ లేదు మాకు.
ఇదిగో బూర్లు,
ఇదిగోండి అమ్మ కొత్త ఫ్రిడ్జ్ కొన్నది ఇక్కడ.
బూర్లు బూర్లే కదా పార్టీ మరి అదేనమ్మా, మీకు
బూర్లా? బూర్లు కాదు, పార్టీ
నువ్వు సం
మళ్ళీ
మాకు.
నువ్వు సంక్రాంతికి అల్లుడిని పిలిచి ఇంటికి బూరెలు గారెలు పెట్టాలిగా.
పేదవాళ్ళం మేము.
బూరలు లేదు గ్యారెలు లేదు.
మరి ఇప్పుడు చేసేదేంటి, ఇప్పుడు చేసేదేంటి?
అల్లుడి అల్లుడికేనా?
ఏది నాకు చెప్పకుండా పిలిచి చేస్తున్నావా?
నేను suspense Suspense కదా.
Okay okay good good.
ఏ ఇదిగోండి కనకమ్మ అల్లుడేనా, కొత్త అల్లుడు.
అదే సస్పెన్స్ గుడ్. హాయ్
పాత అల్లుడు కొత్త అల్లుడు అనుకో. ఓ గుంజే కొనలేదు ఫ్రిడ్జ్ని,
పాతాళుడు చూడండి, ఫ్రిడ్జ్లో కూడా పుట్టుకొని షాక్
ఉంచేయను
మరి లేకపోతే మొత్తం ఊగిపోతుంది, అలా ఊగిపోతుంది ఏంటమ్మా.
తగులుతుందంట.
ఫ్రిడ్జ్ అంటే ఎంత జాగ్రత్తగా వండుకోవాలి మనకి.
లక్ష్మీ అమ్మనే ఆమె మాటలే షార్ట్ లాగా ఉంటాయి, ఇంకా దీన్ని ముట్టుకుంటే ఇంకా షాక్ తగులుతుంది.
ఆయన చూడు బరువు మొత్తం ఎత్తాను దాని మీద, ఫ్రిడ్జ్ మీద. కనకమ్మ కనకమ్మ చూడు,
అయినా నువ్వు మంచమే కూర్చొని అయినా అసలే లడ్డూలే ఉన్నావు, అసలే ఇద్దరు లడ్డూలే, ఒక చెక్కలేగా ఒక లడ్డూలేగా ఉన్నారా?
వామ్మో. ఇంకేందమ్మా సంగతులు?
అందరూ బాగానే ఉన్నాం అమ్మా.
మొన్నటి వరకు జిమ్ముకు పోయిండు, జిమ్ముకు పోయినప్పుడు బాగుండు మనిషి, మళ్ళీ లావెక్కిండు.
మరి తినకూడదు, కొంచెం తగ్గించాలి మీరు ఇద్దరు కూడాని.
ఇద్దరా? నేనేం లావున్నా?
అవును లా ఉన్నారు కరెక్టే. ఇద్దరు ఇద్దరు కాదు, ఈయన ఒక్కైనా.
ఇద్దరు కూడా తగ్గించాలి.
నేను లేదు,
సంతోష్ భాయ్ నువ్వు నన్ను అంటున్నావు చూడు సంతోష్ భాయ్, నేను లావున్నా చెప్పు.
దే నేను నీకేం అట్లేదు, నువ్వు లాగా లావుగా లేవు, నీ తిండి అట్లుంది, ఏం చేస్తాం
కానీ కానీ సంతోష్ కానీ సంతోష్ భాయ్ నువ్వు ఒక్కొక్క ఒక్కోసారి
కాదు ఎంత బాగా కొట్టాడు దెబ్బ చూసావా? నీ తిండి అట్లా ఉన్నది, నువ్వు లావుగా లేవు కానీ తిండి అట్లా ఉన్నదంట.
మరి.
సంతోష్ భాయ్ ఒకసారి షారుఖ్ ఖాన్ లా ఉంటాడు.
అవి చెయ్యి, అవి చెవి నాటుకు చెయ్యి చెయ్యి
అబ్బా నన్ను పొగుడుతున్నాడు చూడండి అమ్మా.
ఏంది కనకమ్మ కొడతాను కొడతాంటారు ఏంది నన్ను?
నాటుకు చేద్దు. ఇదిగో ఇది నచ్చలేదంటమ్మా, సేమియా ఉప్మా ఇంచక్క ఉంది నచ్చలేదంట.
పాపం
అవి చెయ్యి.
పాపం ఆమె అంతా
కష్టపడతంటే
కష్టపడి చేసిస్తుంది.
కష్టం కాదు, ఇక్కడ లడ్లు చేపిస్తుంది నాతో ఇంట్లో.
తినకుండా. అచ్చా అర్థమైపోయింది, నాకు ఇంటి పని మొత్తం చేపించి ఆ చాకిరి ఆ చేసి టిఫిన్ పెడుతున్నా.
మరే తెగ చేసేస్తున్నాడు అలాగే.
ఇంటి పని చేపిస్తుంది ఆడ, నీకు అర్థమవుతలేదు మ్యాటరు.
అర్థమైపోయింది నాకు, అర్థమైపోయింది అర్థమైపోయింది.
అసలు ఇల్లు నీకెలా తెలిసిందమ్మా?
చూడండి చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ ఎంత ఎంత కష్టపడుతున్నాడు ఈయన.
నేను చెప్పలేదు కదా మొన్న ఇక్కడ ఇల్లు వచ్చాడు చూసి.
ఎంత కష్టపడుతున్నా చూడండి, కనకమ్మ పని చేపిస్తుందండి చూడండి, ఇంత కష్టం చే
చూడండి గాయస్, పాపం ఇంత కష్టపడితే ఇంత ఇంత ముద్ద ఇది వేసింది, ఏదో ఇది సేమియా అంట. చూడండి చూసారా, మళ్ళీ దొంగ నవ్వు అమ్మ, అమ్మ దొంగ నవ్వు.
నా నాలుగు నాలుగు ఏంటి నువ్వు వీడియో తీస్తున్నావు? ఎవరిది? నీదేనా? ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు తీస్తావు తెల్లారకానే?
చూసారా
ఫోన్
ఆపుతున్నా ఆపుతున్నా
గాయస్,
కట్టే ఫోన్ కట్టే.
ఆపుతున్నా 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 ఆపుతున్నా.
చూసారా గాయస్, ఒక్కొక్క నిమిషానికి ఒక్కొక్క లెక్కలు ఉన్నాయి.
అసలు పొద్దుట పొద్దుట నుంచి తీస్తున్నాడమ్మా వీడియోలు.
నేను ఆ పొద్దుటి నుంచి ఆ కనకమ్మ అబద్ధాలు చెప్పడానికైనా కొంచెం అన్న ఉండాలి కనకమ్మ.
నాటకం ఆడకు.
నీ గారెల వీడియో నీకు తీసిన, తర్వాత నుంచి ఈ బూరెల వీడియో నేను తీసిన.
చూడండి గాయస్, ఇక్కడ వీడియో తీసుకోవడానికి కొట్లాడుకుంటున్నారు.
కొట్లాడుకుంటారు. నువ్వు పరువు తెస్తున్నావు.
చూడండి అమ్మ అమ్మ ఓఫో, అసలు చూస్తే మన సావిత్రి లాగుందిగా.
సావిత్రి ఎందుకు పూర్వమూల సావిత్రా?
అబ్బబ్బబ్బబ్బ, ఓ సావిత్రి
పూర్వమూల సావిత్రి ఎలా వేసుకుందా? చీరే కట్టుకుందా?
సావిత్రి అమ్మ,
సావిత్రి, ఇది న్యూ సావిత్రి, అది ఓల్డ్ సావిత్రి ఆమె.
ఓకే
ఓకే
నువ్వు సావిత్రి
న్యూ సావిత్రి చూడండి లడ్డూలు వేస్తుంది.
లడ్డూలు వేయమ్మ పిండిలో.
చూసారు కదా గాయస్, లడ్డూలు లడ్డూలు వేడి వేడి లడ్డూలు. అల్లుడు వచ్చాడని లడ్డూలు వేస్తున్నది ఇక్కడ అమ్మ.
ఓకే.
చూడాలా
ఇప్పుడు దాంట్లో వేసే చెల్ల పట్టుకెళ్ళి నువ్వు దాంట్లో వేసావంటే
ఎంత ఎంత స్వీట్ ఉన్నాయో తెలుస్తుంది ఇప్పుడు. అది చూస్తే మాత్రం నాకైతే ఎలాగో అనిపిస్తుంది
పోనీ మానే. నేను ఎవరు తినమంటున్నారు? నేను ఏదో పెద్ద మిమ్మల్ని తినమన్నట్టు పోజులు పెడుతున్నారు ఇద్దరు కూడా.
అమ్మా, అవి ఎట్లాగో అనిపిస్తున్నాయి నాకు, ఏదో లడ్డూలాగా లేదు అది, ఏదో ఎలాగో అనిపిస్తున్నాయి.
లడ్డూలు ఏంటివి? బూర్లు ఇవి,
అది చెప్పడానికి కూడా రావట్లేదు, అట్లా అనిపిస్తుంది.
బూర్లు రా ఎలా వస్తే మీకు ఉంటాయి కాబట్టి చెప్పడానికి రావు, మీకు ఉంటాయి కదా మరి అవి, అందుకు మేము చెప్పడానికి రావు.
ఓకేనా? ఇంకొంచెం లావు చేసాను ఇవి.
అయ్యో ఏ చిన్న చెయ్యి సరిపడి సార్, దాంట్లో ఉన్నాయి కదా మా మోడలు, ఆ మోడల్లో చెయ్యి.
చూడండి గాయస్ ఎంత కష్టపడుతున్నాడు పాపం. ఇంత కష్టపడితే అదేదో అది ఆ ఒక్క మూలకు కూడా సరిపోదు ఆ టిఫిన్. చూడండి గాయస్ ఎంత ఉంది, ఆ ప్లేట్లో వన్ సైడే ఉంది అది కూడా. చూస్తారు కదా గాయస్, అమ్మ కూడా నవ్వుతుంది ఇక్కడ.
అల్లుడు వచ్చాడు అందుకే ఆనందం.
ఆ అల్లుడు అల్లుడు
అల్లుడు తెచ్చాడు కదండి బిందులు బిందులు.
అల్లుడు ఖాళీ నామకే వాస్తేనే అల్లుడు, ఇక్కడికి వస్తే లెక్క లేదు పత్రం లేదు.
కాదమ్మా, అల్లుడు తెచ్చాడండి.
చూడండి నేను వచ్చినందుకు, పోనీ నేను వచ్చినందుకు చేయట్లేదు, ఎవరో వస్తారంటే వేరే వాళ్ళు, వాళ్ళ గురించి చేస్తున్నా అమ్మ.
మరి ఎవరి గురించి కదా, నా కొడుకు గురించే చేశాను నేను.
అవునా కదా, నిజమా? ఓకే
ఓ చూడండి గాయస్, ఎంత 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 కష్టపడుతున్నాడు పాపం.
కాదు నువ్వు తిన్నావమ్మా, నాకు ఏం లేదంటే నేను వచ్చాక అన్నీ చేసి పెడతానమ్మా అన్నాడు.
ఆ చెమట కూడా వేసేదంట సార్.
ఎవరు లేక నాయన నీ తెలియకపోతే మాకు గుట్టారు కానీ
ఆహా, చెమట వేస్తే ఇంకో టేస్ట్ ఉంటుంది మళ్ళీ.
అలాగే ఉప్పుగానా ఉప్పుగా ఉంటుంది.
అది అది అమ్మ గురించి స్పెషల్.
నేను సర్వే అంటున్నాడేమో అనుకున్నాను నేను.
ఎవరు
అల్లుడు వస్తున్నానండి.
నేను
రాడ అసలు రాడనుకున్నా నేను కూడా, వచ్చిండు మరి తొందరగానే బాగానే.
చూడు
ఏముందమ్మా, చూడండి
ఇదిగోండి చూడండి కనకమ్మ వండింది బూరెలు.
చూడమ్మా,
చూడండి గాయస్, కనకమ్మ వేడి వేడి పెట్టేసింది చేతిలో.
అబ్బా అబ్బా
యాక్షన్ చేయకు సాయికు.
అబ్బా కాలిపోతుందన్న చెయ్యి, నూనెలో చేయి పెట్టినట్టే ఉందన్న.
ఇదిగోనండి మా అల్లుడు తెచ్చాడండి బింది.
అబ్బా అబ్బా
అబ్బా అబ్బా అబ్బా మొయ్యలేకపోతున్నానండి చూసారా. ఇదండి సారీ సీరులోని.
చూస్తారా,
దీంట్లో ఏమేమి ఉన్నాయనుకున్నారు? ఇగో జంతుకులండి, ఇదిగోనండి ఇట్ల పేరండి గులాబీలు.
పాపం.
ప్రేమతో ఏది తెచ్చినా
వా
నేను కాదని అంటలేదు, నేను కాదని అంటలేదు.
పాపం, ప్రేమతో ఏది తెచ్చినా అమ్మ తీసుకుంటుంది.
ఓకే ఓకే సంతోషం.
అది చూసారు కదా,
మీరు బూరెలు తినండి అమ్మా ఫస్ట్.
ఈ బోర్లు తింటే నిద్ర వస్తుంది గాయస్, ఎందుకు
ఏమో దీంట్లో ఏదో ఉన్నట్టుంది గాయస్. మా జోబులలో అయితే డబ్బులు లేవు, ముందే చెప్తున్నాము
మమ్మల్ని ఏమైనా కిడ్నాప్ కిడ్నాప్ ఏమైనా చేస్తున్నావా అమ్మ కనకమ్మ?
బాబోయ్ ఎలా మీకు వెనకాల వెనకాల బొచ్చులు తప్ప ఏమీ లేవు మీ దగ్గర.
గాయస్, మా జోబులలో అయితే ఏమీ లేవు.
కనకమ్మ కనకమ్మ
ఇంకా ఈ నల్లుడైతే కూతురు కూర్చోమంటే సిట్టింగ్ స్టాండ్. ఇంక వీడు ఉన్నాడా ఉచ్చడిపోతుందండి అమ్మకి, ఉచ్చడిపోతుందండి. అన్నీ చేసేస్తున్నాం చేసేస్తున్నాం అంటే ఏది ఉండి ఇదిగో రావడం తింటూ ఉంటాం.
నువ్వు బండినే నువ్వు బండి నేర్చుకుంటావా? అల్లుడిది బండి ఉంది, చిన్న బండి, బుడ్డ బండి, భలే ఉంటది, తొందరగా నేర్చుకోవచ్చు.
నేర్పు అంతే వస్తాను నేర్పు.
చూడండి గాయస్, అల్లుడు ఏడి ఏడికి పోయినా అల్లుడిదే.
మరే అత్తగారు తినకుండా ఉంటేనే అత్తగారు తెచ్చాను అత్తగారు తెచ్చాను ఊరంతా సాడతాడండి ఇప్పుడు వీడియోలో.
సరే గాయస్ ఇద్దాం ఆ అమ్మకి ఒకసారి బండి ఇద్దాము, నడిపిస్తుంది అమ్మగారు.
ఈ వంకనైనా నేర్పమ్మా నాకు,
నడిపిస్తాం.
నేర్పు వీడియో తీసుకోండి.
మీ కొడుకు నేర్పట్లేదా?
మరే ఇంకోటి తింటారా? ఇంకోటి ఏమ్మా నీకు ఇంకోటి తీసుకో, తర్వాత తింటాడంట అమ్మోయ్.
చాలు, తర్వాత తింటా.
చూడండి గాయస్, ఇంకోటి మళ్ళీ సేమ్.
వేడి వేడి బూరి, వా సూపర్.
బాగుంది, అచ్చా లగేగా, బహుత్ అచ్చా.
बहुत अच्छा.
बहुत अच्छा है, बहुत अच्छा बनाया. चड्डी पहन के.
నువ్వు కాదమ్మా, నువ్వు వీడియోలో అంత తెలుగు మాట్లాడి లాస్ట్ హిందీ మాట్లాడేవండి, అదే తప్పుగా ఉంది.
ఇది ఎక్కడ ఇది ఎక్కడ హిందీ ఉందా?
వాడు చూపించాడు.
నువ్వు లాస్ట్లో ఒక డైలాగ్ వేసినావు కదా.
ఏహే, అది కట్ చేసుకోవడానికి అమ్మ.
ఇంకా గోకు కొంచెం
ఎందుకంటే మైండ్ పోయింది, అదంతా మాడిపోయింది. వద్దు, మాడిపోయింది కూడా చెప్తా అంటావు.
మైండ్ ఉంటాయి కదా
పెడతా అంటే బేవర్స్ కూర్చుని తినేవాడికి బాధ ఏం తెలుస్తుంది తెలీదు.
అల్లుడు ఒకటే నవ్వుతుండే దగ్గరకు వచ్చినప్పటి నుంచి నవ్వే నవ్వు.
మరి
గాయస్. గోకి గోకి ఏదో తీస్తుంది గాయస్.
ఇదిగోనండి, ఇదంతా పాడేస్తారంటండి. దాంట్లో ఏమంటున్నారు తెలుసండి, ప్రజలు ఇస్తున్నారు కదండి తినేస్తున్నారు పీతల్లాగా అంటున్నారు. చూసారా, ఇంకెంత పాడేయమంటున్నాడండి. చూసి చూడండి ఒకసారి.
చూడండి ఎంత పీసినారు ఇదో. అమ్మా
నేను పిసినారు, నువ్వు పిసినారు, నువ్వు పెట్టి బిందె తెలిసింది అత్తగారికి ఎంత తెచ్చావని.
అత్తగారికి నువ్వు
ప్రేమతో తెచ్చినా అది ఇంత తెచ్చినట్టే మరి.
చా
అత్తగారికి నువ్వు ఎక్కువ తీసుకురావాలి సంతోష్ భాయ్.
ఈసారి నుంచి అత్తగారికి ఫస్ట్ ఫస్ట్ అది అదేమంటారు ట్రాలీలో పంపించేస్తాను, తర్వాత నేను వస్తాను.
అప్పుడు కానీ కూతురు అన్నం పెట్టదు, ఇంకా శాశ్వతే కూతురు తెలియకుండా పంప తేవాలి కానమ్మా కూతురు.
కూతురికి తెలియకుండా పంపిస్తాను నేను.
మరి బెడ్డును ఫుడ్డును no
No no okay. ఇంకా మధ్యాహ్నం భోజనం ఏంటిది?
ఇదే
ఏమి చేయలేదమ్మా. నువ్వు నువ్వు ఇప్పించాలి ఇంకా మాకు.
మధ్యాహ్నం భోజనం నేనా?
అబ్బో మరి నువ్వు కాక
మీరు అట్లా కాదు, మీరు నన్ను ఇన్వైట్ చేశారు, నేను వచ్చాను. మీరు నన్ను పెట్టంటే ఎట్లా?
నువ్వు మేము రావేమో అనుకున్నాం, ఉన్నమాట చెబుతున్నాం మేము. ఇంకా భోజనాలు ఫుడ్ ఏం ఏమో ఎప్పుడు
రాను అనుకుంటే ఎలా అనుకుంటారు? బ్యాటరీ బంద్ ఉండి అక్కడ ఛార్జింగ్ పెడితే ఇక్కడ దిగిపోతా.
కొనుక్కున్నావు ఈ మధ్యన? ఎన్ని ఎన్ని ఆఫర్లు అమ్మా. పోన్లే, అందరూ బాగుండాలి, అలాగా సంతోషం. ఇద్దరు సంపాదించినారు కదా మరి,
సంపాదించాలి, మీ ఆశీర్వాదం ఉంటే.
అందరూ బాగుండాలమ్మా. ఎలా ఉన్నాయి బూరెలు, బాగున్నాయా?
Super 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 guys.
సాయితు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి,
ఎలా?
సూపర్ కాక. ఈరోజు ఎందుకు వంటకాలు బాగున్నాయి, బాగా కుదిరినాయి.
ఓ నాకు నా లెగ్ అది ఐరన్ లెగ్ కాదు, గుడ్డు లెగ్
ఐరన్ లెగ్.
అదంటే అయిపోతుందండి. ఐదు లెగ్ మూల నన్ను సంపాదించిన శుభ్రంగా అలాగా.
అబ్బా కడుపు నిండిపోయిందమ్మా,
చాలా ఇంకా ఇలాగ ఇంకా
చాలు.
అయిపోయింది.
చేయగలిగేసుకో.
ఇదిగోనమ్మా, ఒకసారి ఒకసారి చూపి ఆ వండిని చూపి ఒకసారి.
ఎన్ని రోజులు అయిందమ్మా స్నానం చేసి అడిగమ్మ ఒకసారి.
అయ్యా సార్
అయ్యో నా ఇదిగో ప్లేట్ చూడు అట్టుందో, ఎగురుతాయి ఇవన్నీ గాల్లో చూతున్నా చూడు ఇప్పుడు.
ఎన్ని రోజులు అయిందో అడిగమ్మ ఒకసారి. అదే మరి ఎందుకు
మంత్రాలు వచ్చా?
అదే ఆ ముఖం ఎంచక్కా ఉంటుందమ్మా, ముఖం ఎంచక్కా ఉంటుంది స్నానం చేస్తే చేయడు.
కాంగ్ హింగ్ కాంగ్ ఖోంగ్ ఖోంగ్.
మరి ఏంటో అర్థమవుతుంది నాకు. మరి ఏ దెయ్యం పట్టుకుని ఏడిపించిందో.
అరే అదే ఆయనకి స్నానం దెయ్యం పట్టుకుంది.
జ్వరం వచ్చింది,
వారానికి ఒకటేసారి
ఏంటమ్మా జ్వరం వచ్చిందా?
జ్వరం వచ్చింది
ఓహో, అంటే ఇవాళ నీకు ఫస్ట్ అన్నం తినుకో.
కనకమ్మ.
అదే మరి
అన్న అన్నం తింటేనే కదా ఓపిక ఉండేది, అన్నం తినకపోతే ఓపిక
స్నానం దయ్యం.
ఎందుకు నీకు ఓపిక దేనికని పిల్లల దగ్గరికి వెళ్ళాలనా?
ఉండదు. పెళ్ళాం దగ్గర కదా పెళ్లి చేసుకోవడానికి రెడీ అవ్వాలిగా.
మరి దీంట్లో నాలుగైదు వేసి
ఓం తతనాయ నమః, ఓం బీరకాయ నమః, ఓ దొండకాయ నమః, ఓ
గమ్మునయ్యమ్మా. ఓ నీ మొకాయిన మొహమా.
లడ్డూలు అయిపోయినాయండి. లడ్డూలు చూడండి, లడ్డూలు లడ్డూలు చూపిస్తా చూడండి. అన్నీ అయిపోయినాయి. అబ్బా సంతోష్ భాయ్ హెల్ప్ చేసిండు ఈరోజు వచ్చి.
నాకు సీతారావు గారిని ఒకరు పెట్టారు మా బూర్లు, ఇంక అప్పటి నుంచి నాకు తినాలని ఉన్నది. ఇంకా ఎలాగ నీకు మరి ఏం తినలేదు కదా మూడు రోజుల నుంచి అనేసి వండుతున్నాను.
అమ్మా
మంచి పని కనుక మనం
లే మాట్లాడితే అడ్డు.
ఫ్యాన్ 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 రాదా ఇది?
అంతే అంతే సంగతి మరి.
ఫ్యాన్ తిరగదు
దానికి వయసు అయిపోయింది నాకు.
అవును, తిరగదా స్పీడు?
అంతే. ఏహ అంటే పెట్టుకో మరి. ఏహే ఆహా అంటావంటే పెట్టుకో.
అయ్యో అవునా.
అబద్ధం ఆడతారా?
ఇంకేది అమ్మగారు, అంత సీమమేనా?
అంతా సంతోషం అందరం కూడా. ఇంట్లోకి వచ్చిన కాడి నుంచి దశ బాగుందమ్మా. సంవత్సరం నుంచి కూడా అస్సలు అన్నీ ఆపర్లే.
అవునా? దశ ఇంట్లో వచ్చి నుంచి కాదు, అక్కడ వెనకాల దశ పెద్ద దశ ఉంది కదా, ఆ దశ నుంచి ఈ దశ తిరిగింది
ఏం కాదు అలా అని అనుకో.
అంతే. కరెక్టే నేను మాట్లాడింది.
ఫస్ట్ నాకే స్టార్ట్ అయిందమ్మా. నాకు స్టార్ట్ అయ్యాకనే వీడు వచ్చాడు. ఆ దశలో ఆ దశలోనే వచ్చాడు
చూసారా గాయస్? అంతే అంతే. ఎవడైనా కానీ పైకి వెళ్తుంటే ఎనుకోడు గుర్తుకు రాడు.
మరే.
ఆ కొడుకు కొడుకు అంటది ముంగట, ఆ తర్వాత వెనకాల చూస్తే వీడియోలో మాత్రమే కొడుకు, తర్వాత తండ్రుడు అంతే అక్కడికి వెళ్ళిపోతాడు పాపం
ఈడా నయ్యంలేండి.
కదా అమ్మా.
రోజు బా
కళ్ళజోళ్ళు లేసిపోతుంది, ఇది లేసిపోతుంది గాల్లో అన్నప్పుడు అందరూ అంటున్నారు అసలు మీరు వాడిని లోపలికి ఎందుకు రానిస్తున్నారు మీరు అని. ఇంకేం చెప్తాను, పోనీలేని రానిస్తున్నాను.
రానిదంట నన్ను ఇంట్లోకి రానివా నన్ను?
అదే మరి.